ఒక బ్రేకింగ్ అంతోంది. కుప్పంలో భారీ ఎత్తున కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. కర్ణాటక నుంచి సొడిగానిపల్లికి ఈ మద్యాన్ని తరలిస్తున్నట్టుగా గుర్తించారు. పక్కా సమాచారంతో ఈ లిక్కర్ని పట్టుకున్నారు అధికారులు. ఎన్నికల్లో ఓటర్లని ప్రలోభ పెట్టేందుకు ఈ మద్యాన్ని తరలిస్తున్నట్లుగా అనుమానిస్తున్నారు. 6 లక్షల విలువైన మద్యం సీసాలని స్వాధీనం చేసుకుని ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. కుప్పంలో భారీ ఎత్తున కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. కర్ణాటక నుంచి సొడిగానిపల్లికి ఈ మద్యాన్ని తరలిస్తున్న ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. పక్కా సమాచారంతో ఈ లిక్కర్ ని పట్టుకున్నట్టుగా తెలుస్తోంది. ఎన్నికల్లో ఓటర్లని ప్రలోభ పెట్టేందుకే ఈ మద్యాన్ని తరలిస్తున్నారు. దాదాపు 6 లక్షల విలువైన మద్యాన్ని స్వాధీనం చేసుకుని ఇద్దరిని అరెస్ట్ చేశారు.